హలో అండి అందరికీ, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిని అయితే కోరుకుంటున్నా. మా వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలా రోజులు అయిపోయింది ఇలా మాట్లాడేసి, అలాగే ఫుల్ వీడియో పెట్టేసి కూడా. ఎందుకు ఫుల్ వీడియో పెట్టట్లేదు అంటే వ్యూస్ తగ్గిపోయినాయి ఫుల్ వీడియోకు, అందుకని చెప్పేసి కొంచెం టైం తీసుకున్నా. ఎందుకంటే కొంచెం షార్ట్ వీడియోస్ పెడితే వస్తాయి కావచ్చు అని చెప్పేసి కొంచెం టైం తీసుకున్నా. అలాగే కొంచెం ఎవరి పరిస్థితులు వాళ్ళు ఉంటాయి కదా, అందువల్ల కూడా ఫుల్ వీడియోలు అయితే చెయ్యలేదు. మేమైతే రూమ్ షిఫ్ట్ అయినాము. అంటే బుధవారానికి బుధవారం అక్షయ తృతీయ రోజు నేను రూమ్ షిఫ్ట్ అయిన అన్నట్టు ఇక్కడికి. ఇక్కడ కొత్త ఇల్లు అన్నట్టు ఇది. మా మందం అయితే మాకు రూమ్ కావాలని చెప్పేసి అంటే వాళ్ళు అప్పటికప్పుడు నాకు పెయింట్ వేసి నాకైతే రూమ్ అయితే రెడీ చేసి ఇచ్చిర్రు అన్నట్టు. ఇంకా బయట ఏం పనులు కాలేదు, బండ గిట్ల ఇంకేం వేయలేదు. ఒక నాకు ఒక రూమ్ కావాలని చెప్పేసి అప్పటికప్పుడు ఇక్కడ చాలా వరకు చాలా రోజుల నుండి నేను రూమ్ కోసం వెతుకుతున్నా, కానీ నాకు ఎందుకో దొరకట్లేదు. కాకపోతే ఏంటంటే ఇక ఇది బాగానే ఉంది కదా అని చెప్పేసి ఇళ్ళకైతే వచ్చినాము. మళ్ళీ తెలిసిన వాళ్ళు కూడా, ఇక తెలిసిన వాళ్ళ దగ్గర ఉంటే ఇంకా బాగుంటుందని చెప్పేసి అనుకున్నా. నేను నేను కాయలు మొన్న తెచ్చిన ఒకరోజు నైట్ మొత్తం కాయలు అయితే నానబెట్టినట్టు మంచిగా గట్టిగా ఉంటుంది ముక్క అని చెప్పేసి. ఇక తర్వాత రోజు అయితే అవి ముక్కలు తుడిచి మంచిగా చిట్టికైతే ఇచ్చిన పట్టుకరమ్మని. నేను ఇట్లా ఫుల్ వీడియోలో వాయిస్ రికార్డింగ్ ఇచ్చి చాలా రోజులు అయిపోయింది. నేను ఏం మాట్లాడాలన్నది నాకు అర్థమైతలేదు. చాలా గ్యాప్ వచ్చేసి గ్యాప్ వచ్చింది ఫుల్ వీడియోకి అయితే. నేను ఇక్కడనైతే వెల్లిపాయలు పొట్టు తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఏంటంటే మెంతులు వేయించుకుంటున్నా. నాకు నాలుగు కిలోలు వక్కలైనాయి. నాలుగు కిలోలకు నాలుగు చెంచాలు మెన్ రెండు చెంచాలు మెంతులు వేసుకున్నాను అనుకోండి, అంటే తక్కువ వేసుకున్నా, మరీ కరెక్ట్ వేసుకున్నాం అనుకో చేదు ఉంటుంది మెంతులు కదా, అందుకని చెప్పేసి అట్లా వేసిన. ఇక్కడ నేను వాయిస్ రికార్డింగ్ ఇస్తుంటే వెనక మిషన్ సౌండ్ వస్తుంది కదా, ఇక్కడ చుట్టుపక్కల ఇండ్లు పనులు అవుతున్నాయి కాబట్టి వాళ్ళు బండ కటింగ్ చేస్తుర్రు, అందుకని చెప్పేసి మిషన్ కటింగ్ వస్తుంది, సౌండ్ వస్తుంది, అవన్నీ ఏం పట్టించుకోకండి. కానీ అయితే నేను మెంతులు అయితే వేయించుకున్నా. మెంతులు కొంచెం వేగిన తర్వాతనైతే దూరగా వేయించుకున్నా, అవి ఒక గిన్నెలు అయితే పోసుకున్నా. తర్వాత జీలకర్ర వేయించుకున్నా. జీలకర్ర కిలోకు ఒక స్పూన్ లెక్క వేసుకున్నా అన్నట్టు. నాలుగు స్పూన్లు వేసుకో నాలుగు చెంచాలు జీలకర్ర వేసుకొని మంచిగా వేయించుకున్నా. జీలకర్ర ఆవాలు కొంచెం మాడమాడనైతే అస్సలు వేయించొద్దు, దూరగా మంట తాకి తాకనట్టు తాకితే చాలు. మరీ అంతగానం వేపినామనుకో అంత నల్ల నల్ల కొడుతుంది, బాగోదు. అందుకని చెప్పేసి ఇట్లా దూరగానైతే వేయించుతున్నా. ఇవి వేయించుకుంటే ఇంకొక పని ఏం చేస్తున్నానంటే నేను వక్కలైతే కొట్టించుకొచ్చినాం కదా, అవి అయితే క్లీన్ చేస్తున్నాం అన్నట్టు. పిల్లలైతే క్లీన్ చేస్తుర్రు టవల్తోని. అదొకటి వీడియో పెడదాం అనుకొని మర్చిపోయినా నేను అసలు.
ఇక్కడ జీలకర్ర కూడా వేయించుకోవడం అయిపోయింది. ఆ తర్వాత ఆవాలు అయితే వేయించుకున్నా. ఆవాలు కూడా సేమ్ నాలుగు నాలుగు చెంచాలు వేసుకొని అవి కూడా మంచిగా వేయించుకున్నా. అంటే కరెక్ట్ కొలతలతోనే వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి వేసుకున్నా. ఇంకొకటి ఏంటంటే నేను ఈ సీజన్ వరకు ఎప్పుడో మామిడికాయ పచ్చడి పెట్టేసేదాన్ని, ఎందుకంటే సగం బడ అయిపోయేది కూడా తినడానికి. నేను ఎందుకో రూమ్ షిఫ్ట్ అయినాకనే పెట్టాలని చెప్పేసి అనుకున్నా, అందుకని చెప్పేసి ఇంత లేట్ అయిపోయింది. ఏ రూమ్ షిఫ్ట్ అయినాక పెడదాం పెడదాం అని చెప్పేసి అనుకుంటే ఇంత లేట్ అయిపోయింది అన్నట్టు. ఏంటంటే ఇక్కడ అంటే సీజన్ అయిపోయే టైంకి వస్తుంది కదా, కొంచెం దూరగా అయినాయి అన్నట్టు అన్ని కాయలు. కాకపోతే మామిడికాయ పుల్లగానే ఉంది, కాకపోతే కొంచెం అట్లా దూర దూరగా పండుగ అయితే వచ్చినాయి. అయినా నేను ఏం వంద కాయలు యాభై కాయలు ఏం పెట్టట్లేదు కదా, ఒక ముప్పై కాయలేమో తీసుకున్నా. ముప్పై కాయలకు నాకు నాలుగు కిలోలేమో అయినాయి అన్నట్టు వక్కలు. నేను అవి వేయించుకొని పక్కకు పెట్టుకొని ఇక్కడ పనిలో పని ఏంటంటే పచ్చళ్ళకు పోపు కూడా రెడీ చేసుకున్నాను అన్నట్టు. నేను అవన్నీ కలుపుకునేసరికి మిక్సీ పట్టి పట్టుకునేసరికి ఏంటంటే మంచిగా నూనెనైతే మంచిగా చల్లారుతుంది కదా అని చెప్పేసి అవి వేయించుకొని పక్కకు పెట్టుకున్న. అదే గిన్నెలో ఒక కిలో ప్యాకెట్ తీసుకున్నా అంతే పల్లి నూనె. తొక్కులకు మనకు ఏ పచ్చళ్ళకైనా సరే ఫస్ట్ అయితే పల్లి నూనె పోసుకోవాలి. నాకు అంతకుముందుకు తెలియకపోవు, వే ఏ నూనె వాడితే ఆ నూనె పోస్తే పచ్చళ్ళన్నీ ఖరాబ్ అవ్వవు. కానీ నాకు తెలిసిన విషయం తెలుసుకున్న విషయం ఏంటంటే పల్లి నూనె పోయాలి. ఇప్పుడు నేను ఒక రెండు మూడు సంవత్సరాల కానుండి అయితే పల్లి నూనెనే వాడుతున్నా. ఇక్కడనైతే మంచి నూనె వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి అన్నీ వేసుకొని, ఇక అవి వెల్లుల్లి వేస్తే ఏంటో ఇట్లా పొంగుతుంది కదా, మంచిగా పోపు అయితే రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాను అన్నట్టు. ఇక్కడ నాకెందుకు ఆవాలు వేస్తే చిటపట అంటాయని కొంచెం భయము, అందుకని చెప్పేసి అట్లా పక్కకైతే పెట్టేసిన. ఇక్కడనైతే మిక్సీ పడుతుంది ఇక పట్టుకుంటే ఎమ్మటెమ్మటే అందులోనే వేస్తున్నా. ఇంకా మాకు కరెంటు బోర్లు ఇట్లా ఏం ఫిట్ కాలేదు, కొంచెం టైం పడుతుంది. అంతసేపు టెంపరేచర్గా వైర్ అయితే గుంజుకొని దానికి బోర్డు అయితే ఫిట్ చేసుకొని ఇట్లా కిందనైతే సెట్ చేసుకున్నాం. ఇక ఫస్ట్ అయితే మెంతులు పట్టిన, మెంతులు పట్టిన తర్వాత మెంతి పౌడర్ అవిటికి సరిపడనే పట్టిన కాబట్టి అవంతా పౌడర్ అలానే వేసేస్తున్నా, మళ్ళీ మిగిలితే బాగోదని అంటే అవిటికి సరిపోయేంతనే కదా నేను పట్టింది, ఎక్కువ తక్కువ ఏం కాదు. తర్వాత జీలకర్ర పట్టుకున్నా, తర్వాత ఏంటంటే ఆవాలు అన్నీ మిక్సీ వేసుకొని మంచిగా వేసుకున్నా. అవి స్మెల్ ఆ పౌడర్లు పట్టుకుంటే వేస్తే స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో, నాకైతే భలే నచ్చింది స్మెల్. ఇవన్నీ పట్టుకున్న తర్వాత వెల్లిపాయలు ఉన్నాయి కదా అవి కూడా వేసుకొని మంచిగా మిక్స్ అయితే పట్టేసుకున్నా. ఇంకొకటి ఏంటంటే అలా కొంచెమే ముద్ద వేసిన. ఇంకో ముద్ద ఏంటంటే నేను జాడికి లోపల రాస్తా, ఇంకో కొంచెం ఉంచి జాడికి రాసేసిన అన్నట్టు. ఇందులో నాలుగు కిలోల పావు వక్కలు ఉంటే కిలో ఉప్పు వేసుకున్నా నేను, అంటే కిలోకు పావు కిలో ఉప్పు కరెక్ట్గా సెట్ అవుతుంది, ఎక్కువ కాదు తక్కువ కాదు. నేను ఒక ప్యాకెట్ కే అంటే ఒక కిలో ప్యాకెట్ అయితే మొత్తం వేసుకున్నా.
కారం పొడి కూడా కిలో మొన్న కొత్తపల్లి దగ్గర నుండి పట్టుకొచ్చిన కదా, పచ్చడి కోసం అని చెప్పేసి పట్టుకొచ్చిన. ఇక కొంచెం లేట్ అయ్యింది, కాకపోతే ఇక మంచిగా కారం అయితే వేసుకున్నా. నాకెందుకో గంటతోని కలిపితే ఇరిగినట్టు అనిపించింది. ఎంత గంటతోని కలిపినా మన చెయ్యితోని కలిపింది అయితేనే బాగుంటుంది కదా. ఎక్కడనైతే గంటతో కలుపుతుంటే ఏంటంటే ఆడాడ మిస్టేక్ అయిపోతుంది, ఇరిగిపోయింది ఆ వెయిట్కు, అంటే స్ట్రాంగ్గా లేదన్నట్టు చెంచా. ఇక నేనైతే చేయితోనే కలిపేసిన అన్నట్టు, మంచిగా చేయితోని వక్కలన్నీ మంచిగా కలిసిపోతాయి కదా. ఇక్కడ మా వాళ్ళు ఏంటంటే నా చుట్టూ వెయిట్ చేస్తారు, ఎందుకంటే పచ్చడి పెట్టిన తర్వాత అందులో అన్నం వేసి మంచిగా ఊడ్చి పెడితే ఆ టేస్టే వేరే ఉంటుంది కదా. అందుకని చెప్పేసి అక్షయ, దీక్ష అందరు వెయిట్ చేస్తారు నా చుట్టూ. సిద్ధేమో వీడియో, దీక్ష ఇటు సైడు, అక్షయ అటు సైడు, ఇట్లా మంచిగా ఉంటుంది అందరం కలిసి పెట్టుకుంటే కదా. ఇక్కడనైతే మంచిగా ముక్కలకైతే అన్నీ పట్టించిన. అన్నీ పట్టించినాక దీక్ష కూడా నూనె తేపో నాన్న అని చెప్తే నూనె కూడా తెచ్చిపెట్టింది. నూనె తెచ్చినాక కూడా మొత్తం కలిపేసిన. అవి చూస్తుంటేనే నాకైతే నోరు ఊరిపోతుంది. అంటే ఏ ఏదైనా అంటే ఏ తొక్కైనా సరే కొత్తగా పెట్టినప్పుడు బాగుంటుందో ఉండదో తెలియదు, కానీ మామిడికాయ తొక్క అయితే కొత్తగా ఉన్నప్పుడే మనం ఎక్కువ తింటాము. మళ్ళీ ఒకటి రెండు వానలు పడ్డాయి అనుకో అది ఎక్కువ తినాలనిపించదు. ఇప్పుడు కొత్తగా పెట్టినప్పుడు స్టార్టింగ్లోనే బాగా తింటాం అన్నట్టు, మనకు ఆ టేస్ట్ అన్నది వేరే ఉంటుంది, ఇక వేరే లెవెల్లో ఉంటుంది. అది ఎవరు ఊహించుకోలేము, అంటే ఎవరి టేస్ట్ వాళ్ళది అన్నట్టు ఇక అంతే, అదొక అద్భుతం. కానీ అయితే నేను నూనె చల్లారిందని చూసిన, అదే లెఫ్ట్ ఏంటి ఆ చేయి పెట్టిందని మాత్రం అనుకోండి, కొంచెం చల్లారిందా లేదా అన్నది ఇట్లా చూసిన అంతే. తర్వాతనైతే ఇక నూనె మొత్తం ఇందులో వేసుకున్న. అబ్బా ఈ సౌండ్ అయితే అప్పటి నుండి వస్తుంది, అస్సలు తక్కువ అయితే లేదు. ఇక పనిచేసే వాళ్ళు ఎట్లుంటుంది అట్లనే ఉంటుంది కదా, మేము కూడా పనిచేసేటోళ్ళం కాబట్టి మాకు కూడా బాధ తెలుస్తుంది. ఇక్కడనైతే మంచిగా పోపు అయితే పెట్టుకొని ఇక మొత్తం కలుపుకుంటున్నా. సూపర్ కుదిరింది పచ్చడి మాత్రము. కొత్త ఇంట్లో కొత్త ఆవకాయ పచ్చడి ఎంత బాగుంది కదా. చాలామంది అడుగుతుర్రు హోమ్ టూర్ చేయండి అక్క, మీరు కొత్తగా షిఫ్ట్ అయ్యారు కదా అని చెప్పేసి అడుగుతుర్రు. ఖచ్చితంగా చేస్తా, ఇంకెందుకంటే ఇంకా ముందు ఇట్లా ఏం పని కాలేదు, అదంతా కంప్లీట్ అయిపోయినాక ఖచ్చితంగా హోమ్ టూర్ చేస్తా. మొత్తానికి మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చేయితోని కలుపుతుంటా ఆహా ఓహో అన్నట్టుంది. మీరు పెట్టుకున్నారా? మీరు ఆల్రెడీ తినేసి ఉంటారు. నేనైతే ఇక స్టార్ట్ కదా, ఇక మంచిగా జాడీలకైతే పెట్టుకుంటున్నా. నేను కొంచెం ఎల్లి ఎల్లిగడ్డ ముద్దుంచిన కదా, ఫస్ట్ జాడికైతే పెట్టుకున్నా. జాడికి పెట్టుకున్న తర్వాత ఇదైతే అందులోనే వేసుకుంటున్నా. ఇక ఎంత బాగుంది చూస్తుంటే నోరు నోరు ఊరిపోతుంది. వేడి వేడి అన్నంలో మామిడికాయ తొక్కు, ముద్దపప్పు, కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుంది. ఊహించుకుంటే ఎంత రుచి ఉంటుంది కదా. మొత్తానికి మా పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
మొత్తానికైతే మా పిల్లలతో నొర్రుకుంటా నవ్వుకుంటా వాళ్ళతోని ఒర్రుకుంటా చేసుకుంటా మా పచ్చడి అయితే మొత్తానికైతే కంప్లీట్ చేసేసినాం అన్నట్టు. సో నేను ఎలా పెట్టినా నా స్టైల్లో పెట్టేసిన. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో పెడతారు కదా, నా స్టైల్ అంటే ఇది పచ్చడి. ఇంకొకటి ఏంటంటే పిక్క లేకుండా కూడా పెడతారు కదా, నేను అది ఏం పెట్టలేదు, ఓన్లీ పిక్కలే పెట్టేసిన. ఇంకా ఆల్రెడీ సీజన్ అయిపోయిందిలే అని చెప్పేసి, ఎందుకంటే నేను పెట్టేటివే కొంచెం దూరంగా ఉన్నాయి, మళ్ళీ ఇక అంత పెద్ద మళ్ళీ ఇంకా వేరేది ఏం పెట్టాలి, అది ఇదే ఉడవాలని చెప్పేసి అనుకున్నా. నేను ఒక రెండు వక్కలు ఉంచి నేను నిన్న పెట్టేసిన మంగళవారము. నిన్న నేను ఫాస్టింగ్ కాబట్టి నేనేం తినలేదు. వాళ్ళకు మంచిగా ఊడ్చి మనిషికొక్క ముద్దనైతే పెట్టేసిన వేడి వేడి అన్నంలో. సిద్ధు దీక్ష దీక్ష కొంచెం వీడియో తీసింది, తర్వాత తిన్నది. వాళ్ళైతే ఎంత ఎంజాయ్ చేస్తారు, సూపర్ ఉంది మమ్మీ సూపర్ ఉంది అంటే నాకు ఎంత ఆనందం అవుతుంది. పెట్టినందుకు అట్లా కాంప్లిమెంట్ ఇస్తే నాకైతే మస్తు అనిపిస్తుంది. సో వీళ్ళకైతే ఇక వేడి వేడి అన్నం వేసి అయితే, వేడి వేడి అన్నం ఏం లేదు కానీ అన్నం తిన్నారు, మళ్ళీ అయితే వేసి పెట్టిన. ఇంతే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.